నా పేరు శివమణి, నాకు కొంచెం మెంటల్, నా తిక్కేంటో చూపిస్తా, అందరి లెక్కలు తేలుస్తా. మజాక్ చేసినందుకు నేనమ్మనా నీ బామ్మర్దినారా పోలీస్. ఈ సిటీలో ఒక్కడే రౌడీ ఉండాలే, ఆడు పోలీసోడే అయి ఉండాలే. ఖమోష్. పోలీసోడు ట్రాన్స్ఫర్ అయితే పోలీస్ స్టేషన్కే పోతాడ్రా, బస్ స్టాండ్కి పోడు. పోలీసోళ్ళ చేతుల లాఠీనే, పోలీసోళ్ళ ఒంటి మీద ఉన్న యూనిఫామ్ కూడా డ్యూటీ చేస్తుందిరా అని ఇట్లా పోలీసోళ్ళ సినిమాలలో మస్తు డైలాగులే ఉంటాయి, చూస్తూనే ఉంటాం మనం. గట్ల డైలాగులు చెప్పినట్టే తిరుపతి పోలీసులు కూడా బెగడు పుట్టిస్తారు ఒక్కొక్కరికి.
తిరుపతి పోలీసోళ్ళు శాంతి భద్రతలను కాపాడుతందుకు గిత్త కూడా రెస్ట్ తీసుకోకుండా పనిచేస్తున్నట్టే ఉన్నారు. ఆంధ్రాలనే తొట్ట తొలసూరి ఎక్కడి పోలీసోళ్ళు కూడా వాడని మ్యాట్రిక్ థర్మల్ డ్రోన్ కెమెరాలు తెప్పించి వాడుతున్నారట. ఈ కెమెరాలు ఏందంటే చీకట్ల తుప్పల పొంటి పొదల పొంటి ఎవ్వలేని జాగాల సిట్టింగులేసి శీతో పనులు చేస్తుంటారు కదా కొంతమంది. అగో అద్దుమ రాత్రి కూడా అసొంటోళ్ళను అలకగా గుర్తుపట్టవచ్చు అన్నట్టు. అసొంటి కెమెరాను ఊరి మీద లేపితే ఎవడెవడు ఏడేడ సిట్టింగులు వేసిర్రు, ఏడేడ కంతిరి పనులు చేస్తున్నారో అంతా డ్రోన్ తోటి చూసి కిందికెళ్ళి బండేసుకొని బిరబిర పోయి ఓపెన్ ఏరియాలలో సిట్టింగ్ వేసిన వాళ్ళ కళ్ళు గిరగిర తిరిగి షాక్ అయ్యేటట్టు చేస్తున్నారు. ఇట్లా గ్యాంగులు కట్టి అర్ధరాత్రి రోడ్ల పక్కకు నిల్చొని గప్పాలు కొట్టేటోళ్ళ తానికి పోయి గంజాయి కొడుతుర్రా అని చెకింగులు చేస్తున్నారు. బండ్లల్లో డిక్కీలు ఓపెన్ చేపించి మందు గంజాయి అసొంటి పెట్టుక తిరుగుతున్నారా ఏందా అని ఎంకులాడుతున్నారు. తోవ పక్క పొంటి దాక్కుంటా పెగ్గులేసేటోళ్ళ తానికి పోయి వార్నింగ్ ఇచ్చి పంపిస్తున్నారు. వాడకట్టుల పొంటి అర్ధరాత్రి ఉదయించే సూర్యుల లెక్క తిరుగుతున్నోళ్ళ తోడుకలు తీస్తున్నారు. సిటీల పీసును డిస్టర్బ్ చేసే పనులు చేస్తే రెస్ట్ ఇన్ పీస్ అయిపోతారన్నట్టే వార్నింగ్ ఇస్తున్నారు. మరి కొత్త డ్రోన్ కొన్నందుకు 3 రోజుల మురిపం లెక్క వాడి అటెంక మూలకు పడేయకుండా ఎల్లకాలం దీన్ని ఇట్లా కంటిన్యూ చేస్తే మంచిగుంటది.